ఆ రాక్షస ప్రిన్సిపాల్ వస్తున్నాడని చూడగానే విద్యార్థులందరూ రవి అనే అబ్బాయిపై తమ యూనిఫామ్లని కప్పేశారు. ఆ తర్వాత వాళ్ళందరూ మైదానంలో నాలుగు వరుసలలో నిలబడ్డారు. సరిగ్గా అప్పుడే ఆ భయంకరమైన ప్రిన్సిపాల్ బయటకు వచ్చాడు. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ మీనా అనే ఒక చిన్న అమ్మాయి అకస్మాత్తుగా ఆ బట్టల కుప్ప వైపు వేలు చూపించింది. రవిని పట్టించేస్తుందేమో అనిపించింది. కానీ ప్రిన్సిపాల్ సింగ్ కోపంగా అటువైపు వెళుతుండగా మీనా తెలివిగా మాట్లాడింది. రవికి అతి నిద్రపోయే జబ్బు ఉందని, ఐదు గంటలకు పైగా ఇక్కడే నిద్రపోతున్నాడని చెప్పింది. ఇది ప్రిన్సిపాల్ ను గందరగోళంలో పడేసింది. ఎందుకంటే ఆయన కుర్చీకి గమ్ అంటించిన సంఘటన జరిగి కేవలం రెండు గంటలే అయ్యింది. అంటే రవి నిర్దోషి అని చెప్పడానికి బలమైన సాక్ష్యం దొరికింది. మిగతా విద్యార్థులు కూడా వెంటనే మీనాకు వంత పాడారు. అప్పుడు రవి ఏమీ తెలియనట్టు నిద్రలేచి అమాయకంగా ఏం జరిగిందని అడిగాడు. కోపంతో రగిలిపోతున్నా ఎలాంటి ఆధారం లేకపోవడంతో ప్రిన్సిపాల్ అతన్ని వదిలేయాల్సి వచ్చింది. తన కోపాన్ని ఎవరిపై చూపించాలో వెతుకుతుండగా అతని కళ్ళు రెండు జడలు వేసుకున్న మీనాపై పడ్డాయి. ప్రిన్సిపాల్ కు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఆమె జడలు పట్టుకుని గిరగిర హెలికాప్టర్లా తిప్పడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత విద్యార్థులందరూ చూస్తుండగానే ఆమెను స్కూల్ ఆవరణ బయటకు విసిరేశాడు. కానీ అతనికి అది కూడా సరిపోలేదు. మరుసటి రోజు అతను మీనాను స్టేజ్ పైకి లాగి కేక్ దొంగిలించిందని నిందవేసి శిక్షాగదిలో బంధించాలని ప్రయత్నించాడు. కానీ అప్పుడే రవి మాట్లాడబోయాడు. వెంటనే నోరు మూసుకున్నాడు. కానీ అతని నోటి నుండి కేక్ వాసన బయటకొచ్చింది. ప్రిన్సిపాల్ ఆ వాసన పసిగట్టి అసలైన దొంగను పట్టుకున్నాడు. రవి కూడా ఇక నటించడం ఆపేసి కేక్ దొంగిలించింది తానేనని ఒప్పుకున్నాడు. అయితే ప్రిన్సిపాల్ అతన్ని శిక్షించకుండా ఒక వంద పౌండ్ల పెద్ద కేకును తెప్పించాడు. ఒక ఒప్పందం పెట్టాడు. రవి ఆ కేకును మూడు నిమిషాల్లో తినేస్తే అంతా మర్చిపోతానని చెప్పాడు. విద్యార్థులందరూ రవిని ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ప్రిన్సిపాల్ తానే గెలుస్తానని అనుకున్నాడు. కానీ కళ్ళు మూసి తెరిచేలోపే రవి ఆ కేక్ మొత్తాన్ని తినేశాడు. తన ప్లాన్ ఫెయిల్ అవడంతో ప్రిన్సిపాల్ కు కోపం కట్టలు తెంచుకుంది. మాట తప్పి రవిని కఠినంగా శిక్షిస్తానని ప్రకటించాడు. కానీ సరైన సమయానికి మీనా ధైర్యంగా ముందుకు వచ్చి ప్రిన్సిపాల్ ను అడ్డుకుని ఒక పెద్ద ప్రమాదాన్ని ఆపింది.